స్టార్ మాలో 6 గంటలకు ప్రసారం అవుతున్న గుప్పెడంత మనసు సీరియల్ గురించి మనం పెద్దగా పరిచయం అవసరం లేదు. అయితే రిషి వసుధార ఈ సీరియల్తో మంచి పాపులారిటీని సంపాదించుకున్నారు అని చెప్పడంలో ఏమాత్రం సందేశం లేదు. గుప్పెడంత మనసు సీరియల్తో మంచి పాపులారిటీ సంపాదించుకున్నారు రిషి వసుధారలు. ఎప్పుడు సోషల్ మీడియా యాక్టివ్గా ఉంటారు ఈ జంట. అయితే రిషి రీసెంట్గానే ఒక కొత్త తెలుగు సినిమాలో కూడా నటించబోతున్నట్లు, ఆ సినిమా వినాయక చవితి రోజే తన ప్రమోషన్ మొదలైనట్లు కూడా తెలుస్తుంది. రీసెంట్గానే వసుధార తన మెల్లో తాళిబొట్టు ఉన్న కొన్ని ఫొటోస్ను సోషల్ మీడియా షేర్ చేసుకుంటూ వచ్చింది. ఇది చూస్తుంటే సీరియల్లో వసుధారకు రిషికి పెళ్ళైనట్లు అర్థమవుతుంది. దానికి కారణం లేకపోలేదు. ఆ మధ్య కాలంలో పెళ్లి కూతురు గెటప్లో ఉన్న కొన్ని ఫొటోస్ను సోషల్ మీడియా షేర్ చేసుకుంటూ వచ్చింది వసుధార. అయితే ఇవన్నీ చూస్తుంటే రిషి వసుధారలకు సీరియల్లో పెళ్ళైనట్టు తెలుస్తుంది. అయితే ఇవి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రిషి వసుధార పెళ్లి గురించి ఎదురు చూస్తున్న అభిమానులకి ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. అయితే రీసెంట్గానే వసుధార షేర్ చేసిన ఫొటోస్ సోషల్ మీడియా వైరల్గా మారాయి.